అమరావతిలో మరో ముందడుగు పడింది. ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన జరిగింది. కేంద్ర మంత్రి Nirmala Sitharaman, CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా పలువురు హాజరయ్యారు. 15 సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అమరావతిని స్ఫూర్తిగా తీసుకుంటారని ప్రశంసించారు. 2028 నాటికి నిర్మాణాలు పూర్తి చేసి దేశానికే గర్వకారణంగా తీర్చిదిద్దుతామని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. రాజధాని అమరావతిలో జాతీయ బ్యాంకులు, బీమా సంస్థల కార్యాలయాల నిర్మాణ శంకుస్థాపన కోసం సిఆర్డీఏ కార్యాలయానికి వచ్చిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు నారా lokesh, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్వాగతం పలికారు. State Bank of India, UBI, Canara Bank, AP Grameena Bank, IDBI, Indian Overseas Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, LIC, NABARD ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేశారు. అమరావతి నిర్మాణ పనులు మళ్లీ ప్రారంభించడం ఒక యజ్ఞం వంటిదన్నారు కేంద్ర మంత్రి nirmala sitharaman. నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధాని మోదీ కూడా సహకరిస్తున్నారని, ఒక ప్రణాళిక ప్రకారం నూతన రాజధాని నిర్మాణం అంటే సామాన్యం కాదన్నారు. ఆర్థిక తోడ్పాటు అందించాలనే 15 బ్యాంకులు, బీమా సంస్థలకు శంకుస్థాపనలు జరిగాయని, ఒకే చోట ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీలు ఉండటం చాలా అరుదన్నారు. భవిష్యత్తులో రాజధాని నిర్మాణం అంటే అమరావతిని స్ఫూర్తిగా తీసుకుంటారని ప్రశంసించారు.